అండ్ ఇప్పుడు శివాజీ గారు అదే రోజు అన్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత రియలైజ్ అయిపోయారు. చాలా మందికి ఫోన్ చేశారు, ఇలా నా నోటి నుంచి రెండు పదాలు వచ్చే పొరపాటున ఇది జరిగింది అని అన్నారు. అందరు ఒపీనియన్స్ తీసుకున్నారు. ఆయన రియలైజ్ అయిన తర్వాత సో చాలా మంది మాట్లాడారు ఆయనతోటి అని ఆయన చెప్పారు ఓపెన్. సో మీరు చూసి మీరు ఏమైనా మాట్లాడారు ఆయనతోటి? మీరు మాట్లాడింది రాంగేనండి, బట్ ఓవరాల్ కన్వర్జేషన్ పక్కన పెడితే 2 వర్డ్స్ రాంగ్ అని మీరు ఏమైనా చెప్పారు ఆయనకి?
లేదు సార్, రాంగ్ కూడా కాదు సార్, నిజం చెప్పాలంటే
ఒక రెస్పాన్సిబిలిటీ పర్సన్ గా చెప్పారు, లేకపోతే ఎమోషనల్ చెప్పారు, ఫ్లోలో చెప్పారు, what ever it is.
ఖచ్చితంగా లేదు ఒక సభా సంస్కారం అయితే పాటించలేదు.
Yes, నేను అదే అంటున్నాను ఇప్పుడు, ఎందుకంటే మీరు ఇంత ప్రాపర్గా
సభా సంస్కారం పాటించలేదు. ఒక ఊరి భాష, ఏ యూత్ భాష అని చెప్పుకోవాలి, లేకపోతే
ఎగ్జాక్ట్లీ నేను అదే అంటున్నాను ఇప్పుడు. ఆయన అన్న పదం అయితే తప్పనేది మీరైతే ఖచ్చితంగా దాన్ని ఖండిస్తున్నారు కదా 100%. అండ్ ఇంకొక ఫైనల్ క్వశ్చన్ సార్, యాక్చువల్గా సార్ మనం మీరు ఇంత సొసైటీ మీద ఉన్న అభిమానం కానివ్వండి, బాధ్యత కానివ్వండి, మీరు నేను చాలా చూశాను మీకు మీరు మాట్లాడేది fine, well and good, okay. ఎవరు తిట్టుకుంటున్నారు, ఎవరు మీకు ప్రశంసిస్తున్నారు అనేది డజంట్ మ్యాటర్, సెకండరీ థాట్ పక్కన పెడితే. సో అభం శుభం తెలియని చిన్నపిల్లల మీద స్టిల్ ఇప్పటికీ అండ్ అమాయకుల మీద అండ్ కొంతమంది మూగ వాళ్ళ మీద, మాట్లాడని పిల్లల మీద, ఇలాంటి వాళ్ళ మీద కూడా మగవాళ్లే అకృత్యాలు చేస్తున్నారు. ఆఖరికి వాళ్ళని చాలా దారుణంగా హింసించి చంపేస్తున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం సార్. సో ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు సో ఓవరాల్గా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ని ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు బేసిక్గా. Not only gents, ఆడవారు కూడా దీని మీద రెస్పాండ్ అవ్వని వాళ్ళు అన్ని స్థాయిలలో ఉన్నారు.
మీకు
సో ఈ సినారియోని మీరు ఎలా చెప్తారంటే జెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చెప్పండి, లేదా సొసైటీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పండి. ఇప్పుడు మగవాడు అనేవాడు ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళు రీసెంట్గా కూడా ఒక ఇన్సిడెంట్ చూసాం మనం.
నేనే మిమ్మల్ని అడుగుతాను చెప్పండి, ఎందుకు ఇప్పుడు ఒక మగాడు నిజంగా వాడి లైఫ్లో భార్య గర్ల్ ఫ్రెండ్ అనేది ఏది లేదు అనుకుందాం, అయినప్పుడు వాడు ఒకళ్ళకి ఎవరికన్నా ఆకర్షితుడు అయ్యి ఆ అమ్మాయికి ప్రపోజ్ చేయడమో లేకపోతే ఆ అమ్మాయితో రిలేషన్ పెట్టుకోవాలని ఆసక్తి చూపించడమో అనేది జరగాలంటే అవతల పక్క ఎటువంటి వాళ్ళు ఉండాలి?
ఉమ్, ఉమ్, ఉమ్,
3 ఏళ్ల పిల్లకి అట్రాక్షన్ ఉంటుందా? ఉండదు కదా.
ఉమ్,
చిన్నారులు ఉండదు. ఒక అట్రాక్టివ్ ఉమెన్కే వీడు అట్రాక్ట్ అవుతాడు.
ఉమ్,
కానీ ఇది ఎందుకు జరుగుతుంది? వీడి దగ్గర అసలు అట్రాక్ట్ అయినప్పుడు బాడీలో హార్మోనల్ చేంజెస్ వస్తాయి, వాడికి ఏదో కావాలనిపిస్తుంది, సైంటిఫిక్గా చెప్తున్నా, వాడికి ఏదో కావాలనిపిస్తుంది, ఏదో చేయాలనుకుంటాడు.
ఉమ్,
బర్రెలని కూడా చేసే దరిద్రులు ఉన్నారు.
ఉమ్,
అటువంటి అంటే అంత కామం వాడిలో రావడానికి సంథింగ్ is happening.
హ్మ్.
అది వాడి బాడీలో ఇంటర్నల్గా జరుగుతుందా, లేదు చుట్టుపక్కల పరిస్థితుల వల్ల జరుగుతుందా, ఈ రెండు కారణాలు అయి ఉండొచ్చు.
హ్మ్.
వాడి బాడీలోనే తేడా ఉండి ఉండొచ్చు, వాడు తినే తిండి వల్ల, లేకపోతే వాడి జెనెటిక్గా తేడా ఉండి వాడు అలా చేస్తున్నాడు.
హ్మ్.
అయితే అది వాడిని మనం హాస్పిటల్కి చూపించడమో లేకపోతే వాడిని ట్రీట్ చేయడం అనేది వేరే విషయం.
హ్మ్.
బట్ చుట్టుపక్కల పరిస్థితుల వల్ల వాడు ప్రభావితం అయ్యి వాడిలో కామం విపరీతంగా పెరిగిపోయి వాడికి పెళ్ళం ఎవరూ లేక, వాడు సంభోగించడానికి ఎవరూ లేక బర్రెలను, చిన్న పిల్లలను టార్గెట్, ఎందుకంటే వాటిలో ఏ రకమైన అట్రాక్షన్ లేదు, but still he is finding something.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఎందుకు చేస్తున్నాడు? ఈ రెండు కేసెస్లో ఫస్ట్ కేసు రూల్డ్ అవుట్, వాడు అలా అయితే వాడు పిచ్చోడు, వాడిని తీసుకెళ్ళి చేయాలి. రెండోది చుట్టుపక్కల పరిస్థితులు. చుట్టుపక్కల పరిస్థితుల్లో వాడిని ఇన్ఫ్లుయెన్స్ చేసేవి ఏమిటి మీరు చెప్పండి.
హ్మ్.
నంబర్ 1 పోర్న్, నంబర్ 2 ఇన్స్టాగ్రామ్లో ఇటువంటివి, నంబర్ 3 సినిమాల్లో ఐటమ్ సాంగులు.
హ్మ్. హ్మ్. సోషల్ మీడియాస్. హ్మ్.
అలాగే దారిలో ఎవరైనా సరే అర్ధనగ్నంగా బట్టలు వేసుకున్న వాడు చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతాడు.
అట్రాక్ట్ అవుతాడు, ఇన్‌ఫ్లూయెన్స్ అవుతాడు. ఓకే.
వీడు పిరికివాడు, ఆడికి వెళ్ళి ప్రపోజ్ చేయలేడు, లేకపోతే చేసిన వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు పెద్దవాళ్ళు, ఏదైనా అయితే వీడిని చెప్పు తీసుకు కొడతారు, లేకపోతే వీడి మీద పోలీస్ కేసు పెడితే వీడిని తీసుకెళ్ళి లోపలేస్తారు, వీడి జీవితం నాశనం అయిపోతుందనే భయం వాడికి ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఆడవాళ్ళ జోలికి వీడు వెళ్ళలేడు. అప్పుడు ఏం చేస్తాడు? మూగ జీవాలు కావచ్చు, మీరు అన్నట్టుగా మూగవాళ్ళు కావచ్చు, వాళ్ళు బయటకు ఎక్కడా చెప్పలేరు, వాళ్ళు టార్గెట్ అవుతారు.
హ్మ్.
చిన్నపిల్లలు వాళ్ళు చెప్పుకోలేరు బయటికి, వీళ్ళు టార్గెట్ అవుతారు. మరి దీనికి కారణం ఎవరు అవుతున్నారు?
హ్మ్.
వీడిలో అంత దారుణమైన కామం రావడానికి కారణమైన పోర్న్ సైట్స్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఇలా అర్ధనగ్న ప్రదర్శనలు చేస్తున్న ఆడవాళ్ళు కూడా కారణమే.
హ్మ్. హ్మ్.
అర్థమవుతుందా మీకు?
హ్మ్.
ఇవి ఆపాలి, దీన్ని బ్యాన్ చేయొచ్చు. పోర్న్ బ్యాన్ చేయడంలో ఎందుకు గవర్నమెంట్ చర్యలు తీసుకోవట్లేదు?
హ్మ్.
ఒకసారి ఇప్పుడు ట్రై చేశారు, but still they can take.
హ్మ్.
అలాగే ఇన్స్టాగ్రామ్లో తప్పుడు రీల్స్ ఆపడమా, లేకపోతే ఆపకపోతే ఏదైనా ఇన్స్టాగ్రామ్ మొత్తం బ్యాన్ చేస్తారా?
బ్యాన్ చేయడం, టోటల్‌గా బ్యాన్ చేయడం ఒకటి ఇష్యూ. ఓకే.
చేయొచ్చు.
హ్మ్.
మరి దీన్ని ఏం చేస్తారు? ఇవి రెండు బ్యాన్ చేసేసాను సార్, అయినా అలాంటివి జరుగుతున్నాయంటే ఇప్పుడు కారణం చెప్పండి.
హ్మ్.
ఒకటి, వాళ్ళు ఇంటర్నల్గా ప్రాబ్లం ఉందా, లేదు చుట్టుపక్కల పరిస్థితులు ఉన్నప్పుడు ఇంటర్నల్గా ప్రాబ్లం ఉంటే తీసుకెళ్ళి హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ ఇప్పించండి.
హ్మ్.
చుట్టుపక్కల పరిస్థితులు అయితే బాగాలేకపోతే దాన్ని సరి చేయండి.
హ్మ్.
చిన్న పిల్లలు ఎందుకు బలవుతున్నారు సార్? వాళ్ళని ఏమీ చేయలేక ఆ కసి తీసుకెళ్ళి వాళ్ళ మీద చూపిస్తున్నాడు.
హ్మ్.
బస్సులో పోతుంటాడు, ఎక్కడ పోతుంటాడు, దేన్నో చూస్తాడు, టెంప్ట్ అవుతాడు, టెంప్ట్ అవుతాడు, టెంప్ట్ అవుతాడు, అమ్మో దాన్ని ముట్టుకుంటే కొడుతుంది. ఆ కసంతా తీసుకెళ్ళి వీళ్ళ మీద చూపిస్తున్నాడు.
హ్మ్.
ఆ పాపం వాళ్ళది, వాళ్ళది కూడా.
హ్మ్.
వాళ్ళు మేము ఏం చేయట్లేదులే, మాకు సమ్మ ఇష్టం వచ్చిన బట్టలు మేము వేసుకుంటాం.
అది మీకు అర్థమవుతుంది ఇక్కడ.
అర్థమైంది.
ఇంతకు మించి ఏమైనా కాజెస్ ఉన్నాయో నాకు తెలియదు, ఉంటే మీరు చెప్పండి, కామెంట్స్లో మీరు చెప్పండి.
షూర్. అండ్ ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు శివాజీ గారి ఇష్యూ క్లోజ్ అయినట్టేనా, లేకపోతే ఇంకా దీని గురించి ఏమైనా మళ్ళీ మా రేస్ చేస్తుంటారా పాయింట్స్?
సార్ శివాజీ గారిది ఇష్యూనే కాదు సార్, మనం చూడాల్సింది ఈ బ్రాడర్ ఇష్యూ. మీరు అన్నారే ఇది చాలా పెద్ద ఇష్యూ. ఇన్స్టాగ్రామ్ ఆపండి, ఫోన్ ఆపండి, ఇద్దరిద్దరు బట్టలు వేసుకొని బయట తిరగడం ఆపండి, జనాల్లో కామం తగ్గించండి. ఇవి పెంచేవి. వీళ్ళు ఎక్కడ చూపించాలో తెలియక, సరే కొంతమంది దరిద్రులు డబ్బులు ఇచ్చిపోయేవాళ్ళు కూడా ఉంటారు. డబ్బులు లేని వాడు ఏం చేస్తున్నాడు? లేకపోతే డబ్బులు ఇచ్చిపోయినా కూడా అక్కడ జబ్బులు వస్తాయని భయంతో వాడు ఎటువంటి పనులు చేస్తున్నాడు? Who knows. వాడిలో అలా చేస్తున్నాడు అంటే జస్ట్ because ఆ కామం పాళ్ళు పెరుగుతున్నాయి. కామం పాళ్ళు పెరగడానికి కారణాలు మనకు క్లియర్ కట్ కళ్ళ ముందు కనబడుతున్నాయి. అవి తగ్గించండి. నా స్వేచ్ఛ నా ఇష్టం అనుకుంటే నీకేం జరగదమ్మా, నిన్నేం చేయడు వాడు. నిన్ను చూసి రెచ్చిపోయి మూగజీవాలు, చిన్నపిల్లలు వాళ్ళ మీద చూపిస్తున్నారు ప్రతాపం. మీరు ఆపితే వాడు వాడి పని చేసుకుంటాడు.
Okay, right sir, thank you. So చూసారు కదండి, రీసెంట్గా జరిగిన ఇష్యూకి సంబంధించి అనాలిసిస్ ఏదైతే ఉందో మన శేఖర్ బాషా గారు చెప్పింది. సో 100% సొసైటీ ప్రతి ఒక్కరూ బాధ్యతతో ఉండాలి అనేది ఆయన ఫైనల్గా చెప్తున్నమాట. సో ఆడవారైనా సరే మగవారైనా సరే సొసైటీకి మంచే చెయ్యాలి, మంచి ఉద్దేశమే సొసైటీ మీద చూపించాలి, అలాగే జనరేషన్ కాపాడాలి అనేది ఆయన మెయిన్ ఇంటెన్షన్ ఇక్కడ. సో దీనికి సంబంధించి ఆయన ఇచ్చిన అనాలిసిస్ మనం అయితే పర్ఫెక్ట్గా ఉందనే అనుకుంటున్నాము. సో మీకు ఏదన్నా అనిపించింది అంటే కింద కామెంట్ చేయండి. చూస్తూ ఉండండి Telugu Prabha TV. Thank you so much.